అరికట్టాలి మహిళలపై హత్యలు, అత్యాచారాలు. స్త్రీ పురుష సమానత్వానికై పోరాడదాం, పోరాడదాం, పోరాడదాం. స్త్రీ పురుష సమానత్వానికై పోరాడదాం. స్త్రీ పురుష సమానత్వానికై పోరాడదాం. ఆధిపత్య పితృస్వామిక భావజాలానికి వ్యతిరేకంగా అరికట్టాలి మహిళలపై జరుగుతున్న హత్యలు, అత్యాచారాలు. అరికట్టాలి మహిళలపై జరుగుతున్న హత్యలు, అత్యాచారాలు.
ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్ణాకుల వీరాంజనేయ మాట్లాడుతున్నాను. రాజమండ్రి జిల్లా రంగంపేట మండలం సింగంపల్లి గ్రామంలో ప్రధానంగా ఇవాళ అంతర్జాతీయ శ్రామిక దినోత్సవం జరుపుకుంటున్నాం. ప్రధానంగా దీనికి గల కారణాలు ఏంటంటే, ఈ బడా బూర్జువా, ఈ పెట్టుబడిదారి, ఈ ప్రభుత్వాలు జరిపేవన్నీ కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే వాళ్ళు ఏవో ఉత్సవాలు జరుపుకున్నాం అనుకుంటారు. ఇవాళ మహిళా హక్కులు ఎక్కడా కూడా వేల మంది మహిళలు వాళ్ళ హక్కులు కాలరాయడానికే ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి తప్ప వాళ్ళ యొక్క నిర్దిష్టమైనటువంటి చట్టాలు కూడా లేవు. ఇవాళ కూడా వేల మంది, వందల మంది దేశంలో అమ్మాయిలు ఏమయ్యారో కూడా మహిళలు ఎవరికీ తెలియదు. నిమిషానికి ఒక మహిళ రేపవుతూ ఉంది. ఖచ్చితమైనటువంటి చట్టాలు అమలు చేయడంలో ప్రభుత్వాలు ఫెయిల్ అయ్యాయి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. అందుకే మహిళలు నడుం బిగించి మహిళ హక్కులపై పోరాడకపోతే మహిళ హక్కులు సాధించడం అనేది కష్టమైనటువంటి పరిస్థితి. ఈ సందర్భంగా మేము ఇచ్చే పిలుపు ఏంటంటే, సింగంపల్లి గ్రామంలో ప్రధానంగా ఇక్కడ ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళ నుంచి ఇక్కడ వందల మంది వేల మంది ఉంటున్నారు. వాళ్ళకి రోడ్లు లేవు, వాళ్ళకి డ్రైనేజీలు లేవు, వాళ్ళకి పట్టాలు లేవు, వాళ్ళకి సిమెంట్ రోడ్లు లేవు, ఏమీ లేవు. ఎన్ని ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా పట్టించుకోవట్లేదు. త్వరలో ఈ మహిళా లోకం రాజమండ్రి కలెక్టర్ ఆఫీసు ముట్టడించి ఖచ్చితంగా మహిళా హక్కులు సాధించుకుంటారని సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం పిలుపునిస్తాం.